మామూలు రోజుల్లో వినాయకుడు మాత్రం తులసి ఆకులతో పూజించమండి. ఓన్లీ vinayaka chavithi రోజు ఒక్కరోజు మాత్రం తులసి ఆకులతో పూజిస్తాం. అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
హంసధ్వజుని కుమారుడు ధర్మధ్వజుడు.
ఉమ్.
ఆ ధర్మధ్వజుడు కుమార్తె విష్ణువు యొక్క ఆశీర్వాదం, అంటే విష్ణువు అంశతో జన్మించినటువంటి అమ్మాయి తులసి అన్నమాట.
ఉమ్.
సరే, గంగానది తీరాన్ని అటు వెళుతున్నది ఈ తులసి.
ఉమ్.
అక్కడ కూర్చొని జపం చేసుకుంటూ ఉంటాడు విఘ్నేశ్వరుడు.
ఉమ్.
చూసి ఇష్టపడుతుంది అమ్మాయి.
ఉమ్.
ఇష్టపడి నువ్వు నన్ను వివాహం చేసుకో అని అడుగుతుందిట.
ఉమ్.
అడిగితే నేను చేసుకోను అని చెప్పి చెప్తాట.
ఉమ్.
చెప్తే అందుకు గాను తులసి ఏం చేస్తుందంటే, అయితే నువ్వు నన్ను వివాహం చేసుకోను అన్నావు కదా, అందుకు నువ్వు బ్రహ్మచారిగా ఉండిపో అని శపిస్తుందిట.
ఉమ్. ఉమ్.
శపిస్తే అప్పుడు ఈయనేం చేస్తాడు, మన గణపయ్య మా తక్కువే అండి, నేను తక్కువేం లేదు అని ఈయనేం చేస్తాడట, శాపానికి ప్రతి శాపం ఇస్తాడు తులసికి.
<laughs> ఉమ్. తులసికి. ఆ.
శాపం ఇచ్చి నువ్వు కూడా రాక్షసుడింటో పుడతావు అని చెప్తాడు.
ఉమ్.
అప్పుడు ఆమె బాధపడి, సరే నీ శాపాన్ని ఉపసంహరించుకో అని చెప్పి నా శాపాన్ని ఉపసంహరించుకుంటే అప్పుడు నేను శాపాన్ని ఉపసంహరించుకో అని చెప్తాడు. నీ అంటే గణపతి శాపాన్ని ఉపసంహరించుకోమని చెప్తుంది తులసి.
ఉమ్.
అలాగే నేను ఉపసంహరించుకుంటానని చెప్తాడు. అయితే నువ్వు మళ్ళా జన్మలో ముందు నేను చేసిన శాపాన్ని తీసుకోలేను, కానీ దానికి ఇంకొకటి చెప్తాను.
ఉమ్. ఉమ్.
ఏమిటంటే మళ్ళా జన్మలో నువ్వు ఏ విధంగా పుడతావంటే విష్ణువుకు ప్రీతికరంగా పుడతావు. నీ పూజ లేనిదో విష్ణు పూజ పూర్తవదు.
హుహు.
అందుకు ప్రతీకగా విష్ణువుకి పూజలో కూడా చూడండి, మనకి తులసి లేనిది, తులసి లేనటువంటిది పూజ పూజ కాదు, విష్ణువు సాలగ్రామానికి అని చెప్పి చెప్తుంటారు కదా.
హుహు. తులసి బాగా ఎక్- ఆ. ఉమ్. ఉమ్.
అది దానిలో ఉన్న ఆంతర్యము. విష్ణు తులసికి ఆ రోజున ఒక్క రోజునే ఎందుకనంటే ఈ ఒక్క రోజునే పూజించబడుతుంది అని చెప్పి ఆయన వరం ఇవ్వటం జరుగుతుంది అనమాట.
హుహు.
అందుకు గాను ప్రతిరోజు పూజించకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చేసాడు కదా ఒక శాపాన్ని, మళ్ళీ తీసుకోవాలంటే కష్టం కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకు శాపానికి ప్రతి శాపం ఇచ్చారు కాబట్టి ఈ ఒక్కరోజు మాత్రమే తులసిని పూజించాలి, రోజు పూజించకూడదు.
తులసితో పూజ. ఉమ్.
ఈ రోజు ఖచ్చితంగా పూజించాలి, ఎందుకంటే మనకి ఏకవింశతి పత్రాల్లో ఇరవై ఒక్క రకాలైన పత్రాల్లో తులసి పత్రం కూడా ఉన్నది.
తులసి ఒకటి కాబట్టి. ఉమ్.
అందుకని.